ఈరోజు మనం ఏకాదశి పాట పాడుకుందాం. ఇది ఏకాదశి వచ్చినప్పుడల్లా మేము భజనలో పాడేవాళ్ళం అనమాట. ఈరోజు మనం ఈ పాటను పాడుకుంటే నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకుంటారు. నాకు వచ్చినట్టు నేను మాత్రం పాడటానికి ట్రై చేస్తాను. ఆరున్నర సుత్తి తీసుకున్నాను నేను. ఇది పెద్ద హైలోకి ఏం వెళ్ళదు, ఈ ఐదు మెట్లలోనే పాట ఉంటుందన్నమాట. శ్రీమన్నారాయణుడు సముద్రము తర్వగ నాడు పుట్టే ఏకాదశి, అలనాడు పుట్టే ఏకాదశి. శ్రీమన్నారాయణుడు సముద్రము తర్వగ నాడు పుట్టే ఏకాదశి, అలనాడు పుట్టే ఏకాదశి. ఏకాదశి ఫలమేమని తెల్పెదనెంచ తరమ ఏకాదశి. ఏకాదశి ఫలమేమని తెల్పెదనెంచ తరమ ఏకాదశి. శ్రీమన్నారాయణుడు సముద్రము తర్వగ నాడు పుట్టే ఏకాదశి, అలనాడు పుట్టే ఏకాదశి. ఏకాదశి ఫలమేమని తెల్పెదనెంచ తరమ ఏకాదశి. అత్రి మహాముని అంబరీసునకు ఆనందం ఏకాదశి. అత్రి మహాముని అంబరీసునకు ఆనందం ఏకాదశి. ముక్తి మహాత్ములు ఈశ్వర సన్నిధి నిలువదగినదేకాదశి. ముక్తి మహాత్ములు ఈశ్వర సన్ని నిలువదగినదేకాదశి. శ్రీమన్నారాయణుడు సముద్రము తర్వగ నాడు పుట్టే ఏకాదశి, అలనాడు పుట్టే ఏకాదశి. ఏకాదశి ఫలమేమని తెల్పెదనెంచ తరమ ఏకాదశి. నారాయణ పంచాక్షరి మంత్రము పట్టుకొమ్మ ఏకాదశి. నారాయణ పంచాక్షరి మంత్రము పట్టుకొమ్మ ఏకాదశి. ఘోరమైన ఈ పాపపుటడవికి గొడ్డలి పెట్టు ఏకాదశి. ఘోరమైన ఈ పాపపుటడవి గొడ్డలి పెట్టు ఏకాదశి. శ్రీమన్నారాయణుడు సముద్రము తర్వక నాడు పుట్టే ఏకాదశి, అలనాడు పుట్టే ఏకాదశి.
ఏకాదశి ఫలమేమని తెల్పెదనెంచతరమ ఏకాదశి. ఏకాదశి ఫలమేమని తెల్పెదనెంచతరమ ఏకాదశి. సత్పురుషులకు సాత్మీయులకు సంజీవనమేకాదశి. సత్పురుషులకు ఆత్మీయులకు సంజీవనమేకాదశి. భక్తి కల్గు ఉత్తమ పురుషులకు బ్రతుకుతో ఏకాదశి. భక్తి కల్గు ఉత్తమ పురుషుల బ్రతుకుతో ఏకాదశి. శ్రీమన్నారాయణుడు సముద్రము తర్వగ నాడు పుట్టే ఏకాదశి. అలనాడు పుట్టే ఏకాదశి. ఏకాదశి ఫలమేమని తెల్పెదనెంచతరమ ఏకాదశి. చేటెన్నడు లేదెన్నడు నరులకు చెడని పదవి ఏకాదశి. చేటెన్నడు లేదెన్నడు నరులకు చెడని పదవి ఏకాదశి. నాటికి నేటికి నిజమయ్యున్నది నమ్మదగినదేకాదశి. నాటికి నేటికి నిర్మయున్న నమ్మదగినదేకాదశి. నాటికి నేటికి నిజమయ్యున్నది నమ్మదగినదేకాదశి. శ్రీమన్నారాయణుడు సముద్రము తర్వగ నాడు పుట్టే ఏకాదశి. అలనాడు పుట్టే ఏకాదశి. ఏకాదశి ఫలమేమని తెల్పెదనెంచతరమ ఏకాదశి. ఏకాదశి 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 తొలి ఏకాదశి. ఏకాదశి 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 ముక్కోటి ఏకాదశి. ఏకాదశి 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 భీష్మ ఏకాదశి. ఏకాదశి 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 వైకుంఠ ఏకాదశి. ఏకాదశి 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 వడపిల్ల ఏకాదశి. ఏకాదశి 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 కోరుకొండ ఏకాదశి. ఏకాదశి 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 ఏకాదశి. ఇలా ఉంది పాట. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి.
ఇది ఏకాదశి ఏకాదశి అంటాం కదా, అప్పుడు ఇది రాసుకోవాలి. మొత్తం సంవత్సరానికి ఆరు ఏకాదశులు ఉంటాయి. ఆ ఏకాదశుల్లో ఇది ఒకటి అనమాట. ఇవి అన్నీ మెన్షన్ చేసుకోవచ్చు. జై సాయిరామ్.